ఓం నమః శివాయ. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం Tadipatri. అతి పవిత్రమైనటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో మన బుగ్గరామలింగేశ్వర స్వామి యొక్క దేవస్థానం నందు ఈ సంవత్సరం నూతనంగా నూట ఎనిమిది మంది దంపతుల చేత మహాగణపతి మరియు రుద్ర చండీ యాగం నిర్వహించడానికి తలపెట్టి ఉన్నాము. ఈ యొక్క రుద్రచండీ యాగం ఎందుకు తలపెట్టామంటే, ప్రథమంగా మహాగణపతి హోమము. ఎందుకయ్యా అంటే మనం తలపెట్టేటువంటి కార్యక్రమాలలో విఘ్నకరుడు విఘ్నహరుడు అంటే మనం చేసేటువంటి కార్యక్రమాల్లో విఘ్నాలని కలిగించాలన్నా ఆయనే, విఘ్నాలని తొలగించాలన్నా ఆయనే. కాబట్టి మన నిత్య జీవితంలో మనం తలపెట్టేటువంటి ప్రతి దైవ కార్యక్రమము, ధర్మ కార్యక్రమము, మన వృత్తి ఎందు కూడా ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఆ యొక్క విఘ్నేశ్వరుడు మనల్ని ఎల్లవేళలా కాపాడాలని వే వేడుకుంటూ మహాగణపతి హోమము, తర్వాత రుద్రహోమము. మన నిత్య జీవితంలో కలియుగ ప్రభావం వల్ల మనుషులకు ఈర్ష్య, ద్వేషం వంటి రాగద్వేషాల వంటి ఉండడం వల్ల శత్రువుల బాధలు అనేకంగా ఉంటాయి. అలాంటి శత్రువుల బాధలు తొలగుటకు మరియు అపమృత్యు దోషాల నివారణ కొరకు రుద్రహోమము, అలాగే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత అంటే మనకు మన కళ్ళ కన్న తల్లి ఎలాగో ఈ ప్రపంచానికి యావత్తు జగత్తుకు కూడా ఆ యొక్క చండీ పరదేవతను తల్లిగా భావిస్తూ చిన్న పిల్లవాడికి కన్న తల్లి ఎలాగైతే కోరికలు తీరుస్తుందో అలాగే మన యొక్క కోరికలన్నీ తీర్చాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ, అంతేకాకుండా కలియుగంలో కలౌ చండీ వినాయక అంటూ మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే కలియుగంలో అతి శీఘ్రంగా ఫలితాన్ని ఇచ్చేటువంటి వారు వినాయకుడు మరియు చండీ పరదేవత అని మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందుకొరకు అమ్మవారిని మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపాలుగా మూడు భాగాలుగా విభజించి చండీ సప్తశతి హోమము అంటారు. అనగా ఏడు వందల శ్లోకాలు మంత్రరూప శ్లోక రూపంలో ఉన్నటువంటి మంత్రాలతో చండీ సప్తశతి హోమము, చండీ హోమం నిర్వహించడం జరిగింది. కావున భక్తులందరూ ఈ యొక్క తొమ్మిదవ తారీఖు జరిగేటువంటి హోమ కార్యక్రమాల్లో పాల్గొని ఆ యొక్క చండీ పరదేవత కృపాకటాక్షాలకు పాత్రలు కాగలరు. అంతేకాకుండా కేవలం నూట ఎనిమిది మంది దంపతులకు మాత్రమే అవకాశం కలదు. కావున పాల్గొనదలచిన వారు ఆలయ అర్చకులని లేదా కమిటీ వారిని సంప్రదించగలరు. ఓం నమః శివాయ.